నమస్కారం. ఐసీ న్యూస్ దివిసీమ వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
అందరూ కలిసి అంటే ఫోటో తీసేస్తాం. అందరూ ఉండండి, ఫోటో తీస్తాం.
నా పేరు బోసు రామారావు. నేను జనసేనలో 29వ వార్డు ఇన్ఛార్జిగా ఉన్నాను. ఇలాంటి సోషల్ యాక్టివిటీస్లో నాకు పాల్గొనడం ఇష్టం. నెక్స్ట్ ఏంటంటే మనకి ప్రతి వాళ్ళకి ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. ఆ ప్రాబ్లము మనకి వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ చేయాలన్న ఉద్దేశం మీద, అంటే మనం ఒక్కరమే చేయడానికి కొన్ని కొన్ని కారణాల వల్ల మనం ముందుకు వెళ్ళకపోవచ్చు. మనకి ఇలాంటి పెద్దలు, ఇలాంటి ఒక సపోర్ట్, ఇలాంటి ఆర్టీఏ అనేది ఇలాంటి సపోర్ట్ కూడా ఉంటే వాళ్ళకి ఎంతో కొంత మనకి వాళ్ళకి న్యాయం చేయొచ్చనే దాని మీద నేను ఇందులోకి రావడం జరిగింది. ఇది శివగారు రికమెండ్ చూడడం జరిగింది. ఈ కాకినాడ సిటీకి నేను సెక్రటరీగా ఆయన సెక్రటరీ ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముత్యాల దుర్గా, ముత్యాల దుర్గా శివకుమారి. మా ఆయన గారు దుర్గా ప్రసాద్ గారు. తనే నన్ను తీసుకొచ్చారు, రా నువ్వు కూడా అందరిలో కలిసి అందరికీ సపోర్ట్గా నిలబడదాము అని తీసుకొచ్చారండి. నేను ఇంకా జాయిన్ అవ్వలేదు, ఇందులోకి జాయిన్ చేస్తానని తీసుకొచ్చారు.
ఈ ఫారం ఫర్ ఆర్టీఐలో జాయిన్ అవ్వడానికి కారణం, ముఖ్య కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా మనం అందరికీ ఉపయోగపడాలి. నార్మల్గా అయితే ఎవరికి నార్మల్గా ఏం అడిగినా సరే నీకు ఎందుకు చెప్పాలి అని అంటారు. ఇదైతే మన ఆర్టీఐ పెట్టుకుని ఆటోమేటిక్ సమాచార చట్టం ప్రతిదీ కూడా సెక్షన్స్ ఉంటాయి దీనికి. ఆ సెక్షన్స్ ప్రకారంగా మనం వెళ్తున్నాం. ఎవరితో కూడా గొడవ పెట్టుకోవద్దు. ఈ కార్డు యూజ్ చేసుకుని మీ పర్సనల్ యూస్ కానీ వాటి కానీ ఉపయోగపడుతుంది. ప్రతిదీ కూడా ఏమన్నా అలా యూజ్ చేసుకుంటే కనుక కేసు అవుతుంది. దాని వెనకాల మన కార్డు వెనక కూడా ప్రతిదీ ఇంట్రక్షన్స్ ఉంటాయండి, సెక్షన్స్ అన్నీ ఉంటాయి. ప్రతిదీ కూడా ఈ కార్డుని చాలా జాగ్రత్తగా చాలా వాల్యుబుల్గా ఉపయోగించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే టీం ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా టీం వేసుకోవాలి. విత్ ఇన్ 1 మంత్ లోపు టీం అందరూ ఏర్పడిపోవాలి, యాక్టివిటీస్ అన్ని చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రెసిడెంట్ల కింద పోస్టింగ్ ఇచ్చామని కాకుండా ప్రతి ఒక్కరు కూడా దాన్ని వినియోగించుకుని ఆ ప్రెసిడెంట్ యొక్క పదవికి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుని దాన్ని న్యాయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఇప్పుడైతే సార్ వచ్చి చంద్రమోహన్ గారు వాళ్ళ మన జాతీయ నాయకుల అధ్యక్షులు, ఒకసారి వాళ్ళ ఫ్రెండ్ గురుకుల వెంకటేశ్వర గారు, సీనియర్ నాయకులు. ఆ సార్ తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు మనకి. వేళ ముఖ్య అతిథిగా సార్ని పిలిచాం.
రామ్మగారు తెలుసండి, కొయ్యూరు రామ్మగారు మా తాతయ్య గారు అవుతారు.
సార్ చాలా యాక్టివిటీగా ఉంటారు, చాలా సంవత్సరం తెలుసు నాకు, ఒక 5 ఇయర్స్ నుంచి. నేను ప్రెస్ మీడియా కూడా సార్ దగ్గరికి వెళ్తుండే ప్రతి సార్ సలహాలు సూచనలు కూడా మనం అందరం తీసుకుని సార్ని ఫాలో అవ్వాలని కోరుతున్నాను. సార్ ఒక రెండు మాటలు
మనం వెనకాల పెట్టాలంటే పైకి వెళ్ళిపోతేనే
వాయిస్.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చి మీతో కలిసి మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. మరి సమాచార హక్కు చట్టం గురించి తెలుసా మీకు? తెలుసా?
ఈ మధ్య ఆయన.
ఈ చట్టం ఏ ప్రభుత్వంలో తయారు చేశారు? ఇది సమాచార హక్కు చట్టం అంటే ప్రతి సామాన్య మానవుడు కూడా ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా అందజేయాలి. ఇప్పటికీ మనలో చదువుకుని కేకలేసిన ఉన్నానుకో, ఆఫీస్కి వెళ్తే ఇన్ఫర్మేషన్ తెలవాలి రాయించాలి. అదే కొంచెం మెంబర్గా ఉండి అందులో నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అంటే అవ్వలేదు. దాని గురించి ఏంటంటే ఆఫీసులో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా సామాన్య మానవుడు కూడా అందించాలి, అందాలని చెప్పి ఒక చట్టాన్ని తయారు చేయడం జరిగింది 2005లో. అది కాంగ్రెస్ టైంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండగా ఇది చాలా మంచి చట్టం, హ్యూమన్ చట్టం. ఈ చట్టాన్ని చాలామంది వ్యతిరేకించారు. వ్యతిరేకించిన తర్వాత ఈ చట్టాన్ని అమలు చేసిన తర్వాత ప్రతి వాళ్ళు కూడా ఈ చట్టం యొక్క లూప్ హోల్స్ ఏంటి, లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి. గతంలో మన చేతన్ గారు ఉండేవారు. చేతన్ నా శిష్యుడు. అతనికి ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ యాక్ట్ గురించి కానీ చట్టం గురించి కానీ నేనే చెప్పాను. అతను తర్వాత దాన్ని డెవలప్ చేసుకుంటూ స్టేట్ వైడ్గా రూల్ తయారు చేయడం జరిగింది. అలాగే ఈ నేషనల్ లీడర్ కూడా ఆయన చెప్పారు, మీరందరూ కొంచెం యాక్టివ్గా పనిచేస్తున్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కూడా జాయిన్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి మీ అందరూ కూడా నేను చెప్తున్నాను, నేను నా ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు ఇన్ఫర్మేషన్ అందుబాటులో.